సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం పరిసర ప్రాంతాల్లో జగనన్న కాలనీలు ప్రైవేటు స్థలాల్లో కట్టారని బాధితులు జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. 30 సంవత్సరాల నాడు కొన్నామని, పట్టాలు కూడా ఉన్నాయని అన్నారు. తక్షణమే మా ప్లాట్లు ఏమన్నా ఇవ్వాలి, లేదంటే తగిన న్యాయం చేయాలని కలెక్టర్ని కోరారు.
మేము గూడూరు నుంచి వచ్చాము. ఈయన కందుకూరు నుంచి వచ్చాడు. వీళ్ళంతా కందుకూరు నుంచి వచ్చారు వీళ్ళందరూ. వీళ్ళు వెంకటాచల సత్రము వీరన్న కన్పూర్ బిట్టు 1లో ఒక లేఅవుట్ 34 ఏళ్ళ కింద వేశారు. 250 ప్లాట్లు అప్పుడు కొన్నాం. 34 ఏళ్ళ కింద 6,000 ఎక్కడ కొన్నాం ఒక ప్లాట్ మేము. 34 ఏళ్ళు ఎందుకుని ఇప్పుడు దాకా వాల్యుయేషన్ మేము బాధపడతాము. ఇప్పుడు చూస్తే జగన్ ఇల్లు కట్టేస్తున్నట్లు. మాది ప్రైవేట్ ల్యాండ్, పక్కన గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. గవర్నమెంట్ ల్యాండ్ కూడా కలిపేసి ఈ ప్రైవేట్ ల్యాండ్ కూడా ఇల్లు కట్టేశారు. ఈసీ తీసుకుంటే రిజిస్టర్ ఆఫీస్ మా పేరులో ఉన్నాయి, అది గవర్నమెంట్ ల్యాండ్ కాదు. మేము పోయి తహసీల్దార్ చెప్తే గవర్నమెంట్ ల్యాండ్ ఎవరు కొనమన్నారు మిమ్మల్ని అని చెప్పాడు. మేము ఈసీ తీసుకుంటే మా పేరులో ఉన్నాయి. అందుకని మేము స్పందనకి కలెక్టర్ గారికి అర్జీ వాళ్ళని వచ్చాము. మళ్ళీ తహసీల్దార్ని పోయి కలవమని చెప్పారు. మాకు స్థలం అన్నా వేరే దగ్గర ఇప్పించండి, లేదంటే నష్టపరిహారం మాకు కట్టించండి. మాది ప్రైవేట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ కాదు. గవర్నమెంట్ ల్యాండ్ కల్పిస్తే మా ల్యాండ్లో కూడా ఇల్లు కట్టేశారు.
ఎప్పుడు తెలిసింది మీకు ఇది?
2 నెలల కింద తెలిసింది మాకు.
2-3 నెలలు అవుతుంది సార్.
ఒక పక్కన గవర్నమెంట్ ల్యాండ్ కడుతున్నారు ఇల్లు, అక్కడే కడుతున్నారు అని మేము గమ్మున ఇప్పుడు మా స్థలంలో కూడా వచ్చి కట్టేశారు ఇల్లు. 666 survey number government land, 668 survey number government land. మాది 667/3, 559 పట్టా నంబరు. ఆ రెండు గవర్నమెంట్ ల్యాండ్ కూడా కలిపి మా సర్వే నంబర్లో కూడా ఇల్లు కట్టేశారు. మొత్తం మధ్యలో ఉంది కదా. ఏమండి, 250 ప్లాట్లు ఉన్నాయి దాంట్లో.
ఒక్కోటి ఒక్కో ప్లాట్
మొత్తం 250 ప్లాట్లు ఇల్లు కట్టేస్తున్నారు మొత్తం.
33.
మాకు న్యాయం చేసిన కోరుతున్నాం. మాకు నష్టపరిహారం కడితే లేదు వేరే దగ్గర స్థలం అన్న ఇప్పించింది కోరుతున్నాం.
ఏం కట్టారు అక్కడ?
జగన్ కాలనీ కట్టేస్తున్నారు, జగన్ అని ఇల్లు కట్టేస్తున్నారు వాళ్ళు.